కార్తీక పురాణం 24వ అధ్యాయం. అంబరీషుని ద్వాదశి వ్రతం. కార్తీక మాసంలో 24వ రోజున చేయవలసిన విధులు. 24 రోజు బహుళ నవమిన దుర్గాదేవిని దర్శించాలి. పుల్లని వస్తువులు తినకూడదు. ఈరోజు దాంపత్య సుఖం నిషేధం. ఎర్రని పువ్వులు, ఎర్రని రవిక, ఎర్రని చీర, ఎర్రని గాజులు దానం ఇవ్వాలి. 24 రోజు చేయవలసిన పారాయణం అంబరీషుని ద్వాదశి వ్రతం. అత్రి మహాముని కార్తీక మాస పౌర్ణమి వ్రత మహత్యమును చెప్పి మరలా అగస్త్యునితో, ఓ ఋషీశ్వర, కార్తీక వ్రత ప్రభావం గురించి ఎంత విన్నాను తనివి తీరదు. నాకు తెలిసిన ఇంకో కథ చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అనే మరొక పేరు కలదు. ఆనాడు పుణ్యనదుల్లో స్నానము చేసినందువలన సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానము చేసినను ఎంత ఫలము కలుగునో కార్తీక వ్రతమునందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేయు వారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి వ్రతం చేయవలసిన విధానము చెప్పేదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీని మహత్యం వివరించే ఒక కథ కథలు చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము అంబరీషుడనే రాజు గొప్ప విష్ణు భక్తుడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేసేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండగా ఆ రోజు పెందలగడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధనకు సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో వచ్చటకు కోపస్వభావుడు దూర్వాసుముని రాగా అంబరీషుడు ఆ ముని గౌరవించి ద్వాదశి గడియల్లో భోజనమునకు రమ్మనమని కోరాడు. దూర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో గల నదీ స్నానమునకై వెళ్ళాడు. ఆ విధంగా అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. అంబరీషుడు ఏమి చేయాలో తోచక తనలో తాను ఇంటికి వచ్చిన దూర్వాసుని భోజనమునకు రమ్మని పిలిచితిని. ఆ ముని నదీ స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇచ్చేదని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపం. అది గృహస్థునకు ధర్మం కూడా కాదు. ఆయన వచ్చేవరకు ఆగినచో ద్వాదశి గడువులు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోపస్వభావం గలవాడు. ఆయన రాకుండా నేను భోజనం చేసినచో నన్ను శపిస్తాడు. నాకు ఏమి తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడు అనగును కదా. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసం వృధావును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసి దుర్వాసునకు కోపం వచ్చును. అదీనుగాక ఈ నియమం నేను అతిక్రమించినచో వెనుకటి జన్మనందు చేసిన పుణ్యము వశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయటం ఉత్తమం. అయినను పండితులతో పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులతో పిలిపించి వారితో ఈ విషయం అంతా చెప్పాడు. అంతటా ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రం పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, గృహస్థులు ఇంటికి వచ్చిన అతిథి తక్కువ జాతి వాడైన భోజనం పెట్టదునని చెప్పి వానికి పెట్టకుండా తినలేదు. అందులో వేద వేదాంగ విద్యా విశారదుడు, మహా తపస్శాలి, సదాచార సంపన్నుడు అయిన దూర్వాస మహాముని భోజనమునకు పిలిచి అతని పెట్టకుండా తను భుజించడం వల్ల మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వారిని అవమానించిన పాపం కూడా రావచ్చు. అతిథి ఏ జాతి వాడన్నా గౌరవింపతగ్గవాడై అందులోను దూర్వాసుని వంటి మహాత్ముని అధిగమిస్తే విపుల్ని అవమానించినట్టు అవుతుంది. ఆ అవమానం వల్ల సిరి సంపదలు, ఆయువు అన్నీ నశించిపోతాయి, సర్వం శూన్యమవుతుంది. కానీ దూర్వాసుడు చేసిన పని కూడా ఏమీ బాగాలేదు. అన్ని ధర్మాలు తెలిసిన పెద్ద మనిషి ద్వాదశి పాలనకు వస్తానని చెప్పి రాకుండా ఉండడం చాలా పొరపాటు, అధర్మం కూడా. కానీ ఏమి చేయాలో ఏమీ తోచడం లేదు. ఏం చేసినా అతన్ని అవమానించడమే అవుతుంది. అతిథిని అవమానించడం వానికి ప్రాయశ్చిత్తం లేదు.
ఆ విధంగానే ద్వాదశి పారణ చేయని వానికి ప్రాయశ్చిత్తం లేదు. కనుక ఈ ధర్మ సందేహాన్ని ఎలా తీర్చాలో నాకేమో బోధపడటం లేదు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. స్కాంద పురాణాంతర్గత విశిష్ట ప్రవృత్తి కార్తీక మహాత్మ్యమందలి చతుర్వింశోధ్యాయము 24వ రోజు పారాయణం సమాప్తం.